ఇవన్నీ బాగానే ఉన్నాయి. అదర్వైజ్ ఈ వన్ నైంటీ సెవెన్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. మన వాళ్ళు అడుగుతారంటే దాన్ని మార్చాము. ఒక సండే ఇటు, ఇంకో సండే ఇటు, ఆల్టర్నేట్గానే. సో మనం మస్ట్ సెప్టెంబర్లో వస్తాం మళ్ళీ. ఆ టైంకి మనం ఈ బిఎండి టెస్ట్ కూడా ఇక్కడ పవర్ ఇప్పించి చేయించబడడం లేదు. షుగర్ నార్మల్ నైంటీ నైన్ కంటిన్యూ చేయండి. నెక్స్ట్ టైంకి ఏదైనా ఆల్టర్నేటివ్. మీ ఏజ్ సిక్స్టీ త్రీ ఉంది కాబట్టి సిక్స్టీ త్రీ ఉంది కాబట్టి మనకి మినిమం పర్ డేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ కాల్షియం కావాల్సి ఉంటుంది. పదిహేను వందల
అంటే సైనస్ కానీ అట్లా వెళ్తుంది మీ మధ్యలో అట్లా యాక్చువల్లీ ఒకసారి సైట్ చెక్ చేస్తే లేకపోతే అద్దాలు కంటిన్యూస్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ తగ్గలేదంటే
ఫార్టీ ఫైవ్. షుగర్ ఏమైనా ఉందా సార్? ఏం లేదు, బాగానే ఉన్నాయండి, పర్ఫెక్ట్గానే ఉన్నాయి. బ్లడ్ కొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి. హీమోగ్లోబిన్. ఆకుకూరలు బాగా తీసుకోండి. ఐరన్ ట్యాబ్లెట్ ఒకటి రాశాను, వన్ మంత్ వాడిన సరిపోతుంది. దాన్ని బట్టి ఏ ఏజ్కి ఎంత కాల్షియం కావాలి, ఏ ఫుడ్లో ఎంత కాల్షియం ఉన్నది కాబట్టి దీన్ని ఒకసారి ఫాలో అయితే మీకు సరిపోతుంది ఇంట్లో వాళ్ళకైనా కానీ. తర్వాత మళ్ళీ మన ఈ camp next month next month Rangaraju after five month సెప్టెంబర్లో మళ్ళీ ఇక్కడ ఉంటుంది. Every month first Sunday.
ఏం ప్రాబ్లం ప్రాబ్లం ఏం లేదు కదా సార్ మీకేమి పాదాల మంటలు కానీ తిమ్మిర్లా కానీ ఏమి ఉండవు కదా? బాగుందండి సార్. తిన్నారు కాబట్టి one thirty nine is normal random కింద మనకి. You can do. Sugar, B P కూడా ఏం లేదుగా? వెయిట్ ఏం వస్తుంది?
అందరికీ నమస్కారం. ఈరోజు మన Ongole మామిడిపాలెం చెరువు మీద మొదటి ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం వాకింగ్ మిత్రుల కోసం. మనం ప్రతి ప్రతి నెల కూడా మొదటి ఆదివారం ఫిక్స్డ్గా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కాకపోతే ఇప్పటి వరకు కూడా రంగరాజు చెరువు మీద నిర్వహించాం. దాన్ని ఈ రోజు ఇటు మామిడిపాలెం చెరువుకి మార్చడం జరిగింది. ఇక నుండి కూడాను ఒక వారం ఒక నెల అటు ఒక నెల ఇటు చేయాలని నిర్ణయించడం జరిగింది. అనేక మంది మిత్రులు కూడాను ఇక్కడ మామిడిపాలెం చెరువు మీద పెట్టమని పదే పదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వారి కోరిక మీద ఈ చిన్న మార్పుని చేయటం జరిగింది. ఈ మంత్ ఇప్పుడు ఆగస్టులో జూలైలో మనం ఇక్కడ మామిడిపాలెం చెరువు మీద పెట్టాము. నెక్స్ట్ మళ్ళీ సెప్టెంబర్లో వస్తుంది అనమాట. ఆగస్టులో రంగరాజు చెరువు మీదకి వెళ్తుంది. సో ఇది ఈ కాన్సెప్ట్. ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని మన వాకింగ్ మిత్రులందరూ కూడాను చాలా ఉత్సాహంగా పాల్గొని ఉపయోగించుకోవడం జరిగింది. మన నడక కూడాను ప్రతిరోజు కనీసం ఒక పదివేల అడుగులు నడిస్తే మన ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు దూరం అవుతాయి. ఉదయాన్నే నిద్రలేసిన కాంచి పడుకునేంత వరకు కనీసం పదివేల అడుగులు అనేవి నడక లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే ఈ డైలీ చూసి మనం బీపీ, షుగర్లు, థైరాయిడ్ లాంటి వాటిని కూడాను, తర్వాత అనేక లైఫ్ స్టైల్ డిసీజ్ కూడాను కంట్రోల్ పెట్టుకోవడానికి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే బోన్స్ కూడా యాక్టివ్గా పనిచేయడానికి, బ్రెయిన్ షార్ప్ అవడానికి కూడాను అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరూ కూడాను, మిత్రులందరూ కూడాను ఈ పదివేల అడుగులు నడవడానికి లక్ష్యంగా పెట్టుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ కూడాను ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మన మామిడిపాలెం చెరువు దగ్గర ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
అది ఒకసారి ప్లాన్ చేస్తే అది డిస్టర్బెన్స్ టైం.
ఈ ఫ్రీ క్యాంప్లో మనకు బీపీ, షుగరు, అలాగే మనకు బిఎండి పరీక్ష, తర్వాత పాదాల స్పర్శకు సంబంధించింది పరీక్ష, పల్స్ ఆక్సిమీటర్ పరీక్ష ఇవన్నీ కూడా చేస్తున్నాము. ప్రతి నెల మనం మొదటి ఆదివారం అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, అలాగే మనకు వాకింగ్ అనేది ఆ, ప్రతిరోజులో ప్రతి పదివేల అడుగులు నడిస్తే మనకు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మెయిన్గా ఆ, స్త్రీలలో, ఉమెన్స్లో ఎక్కువగా ఆ, హా- హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ రాకుండా ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరూ మార్నింగ్ వాకింగ్ అనేది మనకు అలవాటు చేసుకుంటే చాలామంది ఈ మెన్స్ట్రుయల్ అబ్నార్మల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఋతు ఋతుక్రమంలో వచ్చే అబ్నార్మాలిటీస్ని కానీ వీటన్నిటిని కూడా మనము ఆ, వీలైనంత వరకు మనం మందులు వాడకుండానే మనము ట్రీట్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ ఒక పదివేల అడుగులు నడి నడిస్తే మనకు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఆ, మరి నెక్స్ట్ సెప్టెంబర్ ఈ ఈ కార్యక్రమం మళ్ళీ చేద్దాం. ఫ్రీ క్యాంపు అందరూ ఇప్పుడు ఉపయోగించుకోవాలని కోరు.